సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీస్ తరపున అల్లూరి సీతారామరాజు ఎస్పీ గారు శ్రీ అమిత్ బర్దర్ ఐపీఎస్ గారి ఆదేశాల అనుసారంగా, అలాగే అడిషనల్ ఎస్పీ రాహుల్ మీనా గారి ఆధ్వర్యంలో చింతూరు పోలీస్ స్టేషను, చింతూరు సర్కిల్లో ఉన్న మోతుగూడెం పోలీస్ స్టేషన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఈరోజు మనకి నిన్న నిన్న ఈవినింగ్ ఇద్దరు నలుగురు ముద్దాయిలు పట్టుబడడం జరిగింది. అవి రెండు రెండు కేసుల కింద ఒక కేసులో ఒక వెహికల్ మీద ఇరవై కేజీలు, అలాగే వేరే వెహికల్లో పల్సర్ మీద అరవై కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగిందని, వాటిలో రెండు కేసుల కింద బుక్ చేయడం జరిగింది వాళ్ళందరినీ. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే వంద రోజుల ప్రణాళిక గంజాయి నిర్మూలన ఏదైతే ప్రెస్టేజ్గా తీసుకుందో ఆ ప్రెస్టేజ్ ఇష్యూ మీద మనం అందరం కలిసి పోలీస్ తరపున అన్ని చోట్ల చెక్ పోస్టులు పెట్టి ఎక్కువగా గంజాయి నిర్మూలన చేయడానికి చెక్ పోస్టులు ఎక్కువ పెట్టి వాటిని మనం అడ్డుకోవడం జరుగుతుంది. ఆ ప్రణాళికలో భాగంగానే నిన్న వెహికల్ చెకింగ్లో పట్టుకున్నాం వీళ్ళందరినీ. వీళ్ళందరినీ పట్టుకుని వాళ్ళు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే ఖమ్మం నుంచి ఒక ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరూ ఏంటంటే ఈ మన ఒరిస్సా నుంచి గంజాయి తీసుకుని బండి మీద వెళ్తూ పట్టుకున్నారు. వాళ్ళు ఖమ్మం తీసుకెళ్ళి వాళ్ళు చిన్న చిన్న ప్యాకెట్ల కింద వాళ్ళు అమ్ముకుంటానికి ట్రై చేస్తున్నారు. అట్లా ఒరిస్సా నుంచి నలుగురు వీళ్ళందరూ భద్రాచలం అరవై కేజీలు గంజాయి తీసుకెళ్తూ మనకి ఇద్దరు పట్టుబడడం జరిగింది. దాంట్లో ఒక జోనల్ ఉన్నాడు. ఏదైతే భద్రాచలంలో ఉన్నారో ముద్దాయిలను వాళ్ళకు కూడా మన టీంల కింద డివైడ్ చేసి వాళ్ళకు కూడా వాళ్ళని కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాం. దీంట్లో అలాగే పాత ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో అబ్స్కాండ్ ముద్దాయిలు వాళ్ళిద్దరిని కూడా మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా ఈరోజు మేము రిమాండ్కు తరలించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గంజాయిని పట్టు గంజాయిని తీసుకెళ్ళడం కానీ లేదా రవాణా చేయటం, వాళ్ళ దగ్గర ఉండటం అనేది చాలా తప్పు. దానివల్ల ఈ ప్రజల యొక్క అలాగే యూత్ కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బంగారు భవిష్యత్తు పాడవుతుంది. మెయిన్ చెప్తుంది ఏంటంటే పోలీస్ తరపున అన్ని చోట్ల చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. రాత్రులు సపరేట్గా నిఘా టీంలు ఉండటం జరిగింది. అలాగే పారిపోయిన పాత ముద్దాయిలు ఎవరైతే అబ్స్కాండ్ ఉన్నారో ముద్దాయిలు వాళ్ళందరినీ కూడా ఎతకడం గురించి టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ చెప్తుంది ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. గంజాయి సేవించడం కానీ గంజాయిని తరలించడం కానీ మానుకోవాలని మా అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీస్ తరపున మీకు తెలియజేయడం. Thank you.